Hi, this is Priya. Welcome to 666 NEWS. 666 NEWS ప్రేక్షకులందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గ మండల కేంద్రమైన అడ్డతీగలలో పార్టీలతో సంబంధం లేకుండా అన్ని పార్టీల నాయకులు కలిసికట్టుగా పాల్గొన్నారు. అడ్డతీగల మండల ఎంపీడీఓ రంగారావు మాట్లాడుతూ, భారతదేశానికి స్వాతంత్రం ఆగస్టు 15వ తేదీన 1947లో వచ్చింది. ఈ సంవత్సరం మనమంతా 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఎందరో త్యాగాల ఫలితంగా ఆంగ్లేయుల నుండి స్వాతంత్రాన్ని తెచ్చుకున్నాం. స్వాతంత్రం కోసం పోరాడిన వారి త్యాగాలను గుర్తిస్తూ ప్రతి సంవత్సరం 15న ఆగస్టు తేదీన స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాం. ఈరోజు పల్లె పల్లెన, వాడ వాడన, చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొంటారు. ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చిన రోజు, బ్రిటిష్ వలస పాలకుల నుండి విముక్తి పొందిన స్వయం ప్రతిపత్తిని సాధించిన రోజు. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రంగారావు, రెవెన్యూ సిబ్బంది, కూటమి నాయకులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
చంద్రులు సత్యం పలికే హరిశ్చంద్రులు అవసరానికో అబద్ధం నమాజ్ పూజలు.
ఆనందంగా ఉండాలా?
ఉన్నాను. ఈ యొక్క స్వాతంత్ర్యము ఎందుకు వచ్చింది, అసలు స్వాతంత్రం యొక్క రాకముందు పూర్వపు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి అనేది ఏంటంటే ఇక్కడ పెద్దలకు అర్థమవుతుంది తప్ప చిన్న వాళ్ళకి అర్థం కాదు. అసలు స్వాతంత్రానికి ముందు మన పరిస్థితి ఏ రకంగా ఉంది అంటే, ఇక్కడ దాస్య శృంఖలాల్లో ఉన్నటువంటి ఈ యొక్క భారతావనికి స్వాతంత్రం తీసుకురావడానికి ఎందరో త్యాగధనులు ప్రాణాలను అర్పించినటువంటి వీర చరిత్ర కలిగి ఈ యొక్క స్వాతంత్రాన్ని మనకు అందించడం జరిగింది. అందుకే ఒక మహానుభావుడు ఏమంటాడంటే, నా దేశపు గత చరిత్ర రక్తపు మరక అంటాడు. ఎందుకనంటే రక్తాన్ని చిందిస్తే గానీ స్వాతంత్రం మన దేశానికి సిద్ధించలేదు. కనుక ఇటువంటి వచ్చినటువంటి ఈ స్వాతంత్ర ఫలాలను అన్ని వర్గాలు కూడా సమానంగా సక్రమంగా అనుభవించిన నాడు ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవానికి మేలుకరమైనటువంటి జీవన పురోభివృద్ధి ఉంటుందని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను. అదే రీతిగా చిన్నపిల్లలైనటువంటి మీరు గమనించాల్సింది ఏంటనంటే ఏంటంటే, ఆ రోజు వాళ్ళు స్వాతంత్ర పోరాటంలో ఎవరైతే వీరులు ఉన్నారో వాళ్ళందరిది కూడా లక్ష్యము ఒకటే, వారు యొక్క ఆలోచన విధానం అనేది ఒకటే. వాళ్ళ యొక్క అంతిమ లక్ష్యం ఏంటనంటే స్వాతంత్రాన్ని చేజిక్కించుకోవాలి. అలాగా మీ పిల్లలైనటువంటి మీరందరికీ కూడా మీ అందరి లక్ష్యం ఏంటి? మీ అందరి లక్ష్యం ఏంటి బాబు? చిన్నపిల్లలు మీ అందరి లక్ష్యం ఏంటి? ఇప్పుడు మీరందరూ చదువుకోవాలి. మీ అందరి లక్ష్యం ఒకటే. ఒకడు అక్కడ ఉంటాడు, ఒకడు ఇక్కడ, ఇదంతా కాదు. మీకు అందరికీ కూడా సక్రమంగా చదువుకుంటేనే మంచి భవిష్యత్తు ఉంటుంది. కనుక మీరు కూడా మంచి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అమ్మగారికి, పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మన అడ్డతీగల మండలంలోని గాంధీ బొమ్మ దగ్గర మన గౌరవనీయులైన ఎంపీడీఓ గారు, అదేవిధంగా తదుపరి సిబ్బంది, అదేవిధంగా మన యొక్క అడ్డతీగల సర్పంచ్ గారు, అదేవిధంగా మన యొక్క ఎంపీపీ గారు, వీరందరి ఆధ్వర్యంలో అలాగే ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో కూడా మేమందరం ఈరోజు ఘనంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకొనిచున్నాము. ఈరోజు స్వతంత్రం స్వతంత్రం అంటున్నాం, కానీ స్వతంత్రం యొక్క నిర్వచనం ఏంటంటే మనము ఏదైతే ఉన్నామో మనమందరము కూడా ఒక్కరిని బాధ పెట్టకుండా, మరొకరి ద్వారా మనము బాధపడకుండా స్వేచ్ఛగా జీవించే రోజు ఈరోజు హాయిగా స్వేచ్ఛగా ఆనందంగా ఉండేటువంటి రోజు కాబట్టి ఈరోజు మనమందరము కూడా స్వతంత్రం వచ్చిందంటే ఈ రకంగా బతికిన ప్రతి ఒక్కరు భారతీయుడును స్వతంత్రం వచ్చిందని మనం భావించుకోవాలి. ఎందుకంటే ఈరోజు నరహత్యలు అంటే ఏ ప్రాణిని కూడా హింసించకుండా శాంతియుతంగా ఉండాలని ఈరోజు మనం చేసుకునే స్వతంత్ర దినోత్సవం యొక్క పండుగ. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా మనమందరము కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా మనము అందరము సంతోషంగా గడిపే రోజు కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరికి నేను ఒకటే తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా చేసుకోవడానికి కూడా ఈరోజు ప్రతి ఒక్క పంచాయతీలకి అనేక డిప్యూటీ సీఎం గారు మనకి మంచి బడ్జెట్ని రిలీజ్ చేసి ఈరోజు స్వతంత్ర వేడుకలు ఘనంగా చేసుకోవడానికి కూడా మన యొక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పిలుపునివ్వటం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా నేను ఒక భారతీయుడిని, నా ఇంటి ముందు ఒక జెండాని ఎగరేసుకునే గౌరవంగా చెప్పుకోవడానికి కూడా మన యొక్క ఎవరైతే స్వతంత్రం తీసుకొచ్చినట్టు సమర యోధులు ఉన్నారో వారందరినీ స్మరించుకుంటూ ఈరోజు జాతీయ జెండాను ఎగరవేసుకుంటూ మనము ఘన నివాళులు అర్పించడం జరిగింది.
అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇదివరకు మనకి మన యొక్క భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళు వచ్చి అనేక ఇబ్బందులు పెట్టేవారు. మనల్ని వారి యొక్క బానిసలుగా ఉన్న మన దగ్గర అనేక మంది స్వతంత్ర సమరయోధులు మనల్ని వాళ్ళ నుంచి సంఖ్యల నుంచి విడదీసి మనకి మంచి స్వతంత్రాన్ని తీసుకొచ్చి ఈరోజు మనము జాతీయ జెండాను ఎగరేసుకోవడానికి గర్వంగా మనం చెప్పుకోవడానికి ఒక మంచి రోజు అని ఈరోజు తెలియజేసుకుంటూ మరొక్కసారి మనందరికీ కూడా 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అడదలి గ్రామంలో అడదగిరి సెంటర్లో గాంధీ మహాత్ముడి విగ్రహం దగ్గర ఈరోజు స్వతంత్ర వచ్చిందంటే ఆగస్టు 15 అని అంటాను నేను. ఎందుకంటారా, స్వతంత్ర సమరయోధులు తీసుకొచ్చినటువంటి ఈ గడ్డ మన ఆంధ్రప్రదేశ్, ఈ గడ్డ వారి యొక్క సుభిక్ష అంటే నేను అనుకుంటాను నేను. ఎందుకంటే ఆ రోజుల్లో ఎంతోమంది విప్లవ పోరాట యోధులు నేను సాధించి తీసుకొచ్చినటువంటి ఈ గడ్డ మీద ఈ రోజు ఇక్కడ మనం ఇలాగా ఈ దేశ సమరయోధులకి పూలమాలలు వేసి నివాళులు అర్పించామంటే ఇది నిజంగా నా అదృష్టంగా భావిస్తాను. ఇలా కాకుండా ఇక్కడ ప్రముఖులందరికీ కూడా వారి యొక్క అదృష్టానిగానే నేను భావిస్తాను. అలాగే వారికి కూడా నా ధన్యవాదాలు. ఎందుకంటారా, పిలవగానే ఇక్కడికి వచ్చి మా యూత్ సాగరు, ఇంకా పిల్లలు కొంతమంది, మా స్వప్న కుమార్ తల్లి బీజేపీ, అలాగే మా ఎంపీపీ గారు, మా ఎండిఓ గారు, మా ఎంఆర్ఓ గారు, ప్రముఖులందరూ కూడా ఇక్కడికి వచ్చి కార్యక్రమం చేయడం ఇంత ఘనంగా నిర్వహించడం అది నేను ఆనందంగా భావిస్తాను. ఎందుకంటే ఈ రోజు ఈ కార్యక్రమం ఖచ్చితంగా చేయాలి. కార్యక్రమం చేయాలి. ప్రతి ఇంటి మీద ఒక జెండా ఎగరవేయాలి. ప్రతి వ్యక్తి కూడా జెండా పూని పట్టుకుని ఏర్పాటు చేసి ఇంటి మీద కూడా ఖచ్చితంగా పెట్టే రోజు రావాలని చెప్పి కోరుకుంటూ వచ్చిన ప్రముఖులకి, నాయకులకి అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.